శాలువాతో సత్కరించి నగదు బహుకరిస్తున్నారు గౌరవనీయులు ఆకెపాటి కుటుంబ వియ్యపులైనటువంటి మహేష్ వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
నా పట్టుకో ఆట డబ్బులు పట్టుకోండి సార్.
క్లాస్ కొట్టాలి మరి, గట్టిగా చెప్పండి కొట్టాలి.
Okay right.
Right, thank you sir. Madam Vamsireddy గారు బలసింగాయపల్లి, చంద్ర మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబై. చంద్ర హేమంత్ రెడ్డి గారు తుడుమల్లి వారి జత 4745 అడుగుల 3 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. 40,000 రూపాయల మొత్తాన్ని. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి.
ముందుకు రానా, కొద్దిగా ముందుకు రా. పట్టుకోండి అట్లా చేయబెట్టినట.
మేడ అనిల్ కుమార్ రెడ్డి గారు తనయుడు ఏపీ మహేశ్వర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా? Right, okay, thank you. మూడో బహుమతిని సాధించిన వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత 4631 అడుగు దూరాన్ని లాగి మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. 40 అయిపోయింది. ఆకెపాటి అనిల్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు అన్నదమ్ములు అందజేస్తున్నారు.
సార్ చూడండి.
క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. నువ్వు ఒక చేయలేదు సార్.
నా పందాలు ఇప్పించుకుంటాను, ఒక సెకండ్ ఫోన్ చేస్తా.
రైట్.
ఓకే
మూడో బహుమతి సాధించిన, నాలుగో బహుమతి సాధించిన వారు విఎన్ఆర్ బుల్స్ వడ్డమాల విశ్వనాథ్ రెడ్డి గారు, కొలతల దేవస్థానం మాజీ చైర్మన్ గారి జత 4482 అడుగులు 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
మొన్న బాలమల్లారెడ్డి ఉన్నాడు కదా.
20,000 రూపాయలు. క్లాస్ కొట్టాలా?
సార్ చూడండి ఒకసారి. Okay sir.
Right. ఐదో బహుమతి భావనశ్రీ గారు కాదరకం కొట్టాల వారి జత 4232 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
5.
10,000 రూపాయలు మొత్తం ఐదో బహుమతి. రైట్. కన్సలేషన్
పంతులు తీసుకుంటా తీసుకోండి మేడం.
శ్రీమతి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత.
బాబునాయక్ 19 ఫోన్పే కొట్టమని తీసుకో. 5,000.
Okay sir.
Okay sir. అంటే నీది కూడా తీసుకుందా, నీది ఒకటి ఉంది, ఆడే పెట్టుకో.
భవానశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల.
Okay sir.
Iragamreddy Jyothi Reddy గారు, అహ్మద్ ఖాన్పల్లి.
అది వినిగానికి పడేస్తాయి.
చూడండి. Okay sir.
Right. Sanapareddy Satish Reddy గారు, ఓబులపల్లి. రైట్. కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఆకెపాటి కుటుంబ సభ్యులకు విచ్చేసిన.
Okay sir.